హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈ రోజుటి వీడియో అండి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా బాగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మంచి నీళ్ళతో అంటే మనం తాగే నీళ్ళతో ఒక చిన్న రెమెడీ చేయడం వల్ల మనకు ధనం అనేది ఒక ప్రవాహంలా వస్తుందండి. ఆరోగ్య సమస్యలు కానివ్వండి, దిష్టి సమస్యలు కానివ్వండి, డబ్బు సమస్యలు ఏవైనా సరే ఇట్టే తొలగింపజేస్తుంది. వితిన్ 5 మినిట్స్లో రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీకు కనిపిస్తుందండి. ఒక గ్లాస్ వాటర్తో మీకు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుందనే చెప్పవచ్చు. ఏంటి నీళ్ళతో ఇలా చేస్తేనే తొలగిపోతుందా అని అందరికీ సందేహం వస్తుంది. పంచభూతాలలో ఈ నీళ్లు కూడా ఒకటండి. ఈ నీళ్ళకి ఉన్న శక్తి అంతా ఇంతా కాదు. జపాన్లో కూడా చాలామంది నీళ్లతో ఎన్నో రకాల పరిహారాలు చేసి సిద్ధించి కోటీశ్వరులు అయిన వారు కూడా ఉన్నారు. అదేవిధంగా ఒక మంచి నీళ్ళు అంటే గ్లాస్ వాటర్తో మీరు చిన్న రెమెడీ చేశారంటే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు వాటర్ని పట్టుకొని ఏమి కోరుకుంటే అది తక్షణమే జరుగుతుందండి. ఇది నిజం. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేదానికి వస్తే ప్రతిరోజు కూడా చేయవచ్చండి. ఎలా చేయాలి అనేదానికి చాలా సింపుల్ పద్ధతి. మనం వాటర్ని ఉపయోగిస్తూ ప్రతిరోజు నీళ్ళని ఉపయోగిస్తూనే ఉంటాం. ఉదయం నిద్ర లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేదాకా కూడా ప్రతి నిమిషం కూడా మనం వాటర్ని ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా మనం ఇల్లు తుడిచేటప్పుడు కూడా వాటర్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఆ వాటర్లో ఎంత శక్తి ఉంటుందంటే అండి, కళ్ళు ఉప్పు కూడా వేసుకొని తుడవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీకు తెలుసా, వాటర్ మనం చెప్పిన మాటలు అన్నిటినీ గ్రహిస్తుంది. మనం పాజిటివ్ చెప్తున్నామా నెగిటివ్ చెప్తున్నామా అని కూడా గ్రహిస్తుంది. వాటర్కి అంత శక్తి ఉందండి. మనం ఇల్లు తుడిచేటప్పుడు కళ్ళుప్పు వేసుకొని ఇల్లు తుడుస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే మంచినీళ్ళను ఉపయోగిస్తూ ఉంటాం. అంటే వాటర్లో చిటికెడు పసుపు వేసుకొని ఇల్లంతా చల్లడం వల్ల ఆ వాటర్కి పసుపుకి ఉన్న శక్తికి ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలు, దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా మనం స్నానం చేసే నీటిలో అక్కడ కూడా వాటర్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఆ వాటర్లో కాసంత కళ్ళుప్పు వేసుకొని పసుపు వేసుకొని చేయడం వల్ల శక్తి అంటే వాటర్కి పసుపుకి ఉప్పుకి ఉన్న శక్తి, పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. నెగిటివ్ ఎనర్జీని, దిష్టి సమస్యలను అంతా తొలగింపజేస్తుంది. వాటర్కి అంత శక్తి ఉందండి. ప్రతిరోజు మనం దేనికో దానికి ఉపయోగిస్తూనే ఉంటాం. అలాగే తాగేదానికి అంటే మనం ప్రతిరోజు వాటర్ని తాగుతూ ఉంటాం. ఆ వాటర్కి ఉన్న శక్తి మనం కానీ తెలుసుకుంటే నిత్యం కూడా వాటర్ తాగేటప్పుడల్లా ఈ మాట మీరు అనుకుంటే చాలండి, వితిన్ సెకండ్లో రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు ఈ రెమెడీ చేసేటప్పుడు ఒక గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. అది మీరు బ్రహ్మ ముహూర్తంలో చేయడం వల్ల వితిన్ 5 సెకండ్స్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీరు ఉదయం ఎన్ని గంటలకి లేచినా సరే ఒక గాజు గ్లాసులో తాగే వాటర్ని తీసుకోండి. తీసుకొని మీరు రెండు చేతులతో ఆ గ్లాస్ని పట్టుకోండి. కుడి చేతితో ఎడమ చేతితో రెండిటితో క్లోజ్గా పట్టుకొని మీ హార్ట్కి ఎదురుగా పెట్టుకొని I'm sorry, please forgive me, I love me, thank you. నాకు మనీ వచ్చినందుకు, నాకు హెల్త్ బాగున్నందుకు, మా ఇంట్లో ఎటువంటి గొడవలు లేవు, thank you universe అని చెప్పండి. వాటర్కి మీరు ఏది చెప్తే అది తీసుకుంటుందండి. పాజిటివ్ చెప్పినా తీసుకుంటుంది, నెగిటివ్ చెప్పినా తీసుకుంటుంది. మీ నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగించేలా మీరు ఎప్పుడు తాగినా, మీరు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకొని తాగినా, బిందెలో నీళ్లు తాగినా, లేక మీరు ప్యూరిఫైర్ వాటర్ తాగినా, ఎప్పుడు తాగినా సరే, రోజు మొత్తంలో ఎన్నిసార్లు తాగినా 3 సార్లు, రోజుకి 3 సార్లు ఒక గాజు గ్లాసులో వాటర్ని తీసుకొని I'm sorry, please forgive me, I love you, thank you అని చెప్పి, మా సమస్య అంటే మీకు డబ్బు సమస్య ఉంది, ఈ నెలలో 1 lakh రావాలంటే ఈ నెల 1,00,000 రూపాయలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, thank you universe అని చెప్పండి. ఈ నెలలో నా హెల్త్ ప్రాబ్లం క్లియర్ అయినందుకు thank you universe అని చెప్పండి. ఇంట్లో ఉన్న ఎటువంటి సమస్యలు అన్నీ తొలగిపోయాయి అని thank you universe అని చెప్పండి. రోజుకి 3 సార్లు ఇలా చెప్పండి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే ఆ వాటరు పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకు కల్పిస్తుంది. ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది మనకు ఉండకుండా చేస్తుంది. మీ కోరిక వెంటనే తీర్చేయడానికి చాలా బాగా ఈ నీళ్ళ రెమెడీ అనేది ఉపయోగపడుతుందండి. రోజుకి 3 సార్లు ఇలా చేయండి, ఉదయం, మధ్యాహ్నం, నైట్. ఒక 3 డేస్ ఇలా చేసి చూడండి, రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. మీకు తక్షణమే డబ్బు సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, ఇంట్లో గొడవల సమస్య, పిల్లల సమస్య, ఎటువంటి సమస్యలైనా వాటర్ అనేది ఇట్టే తీర్చేస్తుందండి. జపాన్లో కూడా ఇలా ఎన్నో పరిహారాలు చేసి వాటర్తో కోటీశ్వరులు అయిన వారు కూడా ఎందరో ఉన్నారు. ఇలా చేయడం వల్ల మీకు ఎటువంటి అపోహలు అనేటివి అస్సలు ఉండవండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉన్నారంటే 21 డేస్ కల్లా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉన్న పలంగా మీరే ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చు. మీరు ఒక 3 డేస్ చేసిన తర్వాత మీకు డెఫినెట్గా రిజల్ట్ తెలుస్తుంది. ఆ తర్వాత 21 డేస్ చేయండి. ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా మీకు కంటిన్యూ అనేది అయిపోతూ ఉంటుంది. మీకు ఎప్పుడు వాటర్ తాగినప్పుడల్లా అనిపించినప్పుడల్లా ఇలా చెప్పండి, I'm sorry, please forgive me, I love you, thank you, నాకు డబ్బులు వచ్చాయి, నాకు ఆరోగ్యం బాగుంది, మా ఇంట్లో ఎటువంటి గొడవలు లేవు అని చెప్పండి.
ఇలా చెప్పిన నెక్స్ట్ డేనే మీకు ఒక మిరాకిల్ అనేది జరుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు ఏ సమస్య గురించి చెప్పుకున్నారో ఆ సమస్య వెంటనే తీరిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం కూడా మీకు లభిస్తుంది. నమ్మకంతో మాత్రమే ఈ పరిహారం చేయండి. నమ్మకం లేనివారు, ఎటువంటి ఆశలు లేవు, కోరికలు లేవు అనుకునేవారు మాత్రం తమాషాగా ఇలా అస్సలు చేయకండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.